హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ లో కాస్ట్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ 80 ఫీట్ రోడ్డు ఫేసింగ్ మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు ఉంటుంది, లోతు అయితే 100 లోతు అండి. అయితే దీనికి రెండు వైపులా కూడా రోడ్డు ఉంది. ఉత్తరం వైపు రోడ్డు ఉంది, దక్షిణ వైపు కూడా రోడ్డు ఉందండి. లోతు మీకు 100 లోతు ఉంటుందన్నమాట, 30 వెడల్పు ఉంటుంది. సో వెనక వైపు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి ఉత్తరం వైపు. ముందు వైపు రోడ్డు 80 అడుగుల రోడ్డు. గజం 60,000 రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి ఈ ల్యాండ్. ఈ ల్యాండ్ మనకి విజయవాడ భవానీపురం దగ్గర సేల్కి వచ్చిన ల్యాండ్ అనమాట. విజయవాడ కబేళ పెట్రోల్ బంక్ సెంటర్ నుంచి ఎట్కిన్సన్ స్కూల్కి వెళ్ళే రోడ్లో వస్తుందన్నమాట ఈ ల్యాండ్. మనకి సౌత్ ఫేసింగ్ లో ఉండే ల్యాండ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. మంచి కమర్షియల్ గోడంగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఈ రోడ్డు ఫేసింగ్ అంతా కూడా మీకు కమర్షియల్ గోడమ్సే ఉంటాయండి. ఇండస్ట్రియల్ ఏరియా ఇదంతా కూడా. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్ లో గజం 60,000 రూపాయల చొప్పునే ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో రెండు వైపులా రోడ్లు ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని కావాలనుకుంటే డివైడ్ చేసుకుని రెండు ముక్కలుగా తీసుకోవచ్చండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు 30 వెడల్పు, లోతు 100, మొత్తంగా 333 గజాల్లో ఉండే ల్యాండ్ అండి. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సిట్టింగ్ కూడా మీకు అరేంజ్ చేస్తామండి. రేట్ అనేది మీరు ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం కబేళా రోడ్ నుంచి ఎట్కిన్సన్ స్కూల్కి వెళ్ళే రోడ్లో వస్తుందన్నమాట. హెచ్ఓ కళ్యాణ మండపం ఉంటుంది ఈ రోడ్లో. సో ఈ రోడ్డు ఫేసింగ్ వచ్చే ల్యాండ్ అండి. సో ఇది మనకి పంచాయతీ కిందే వస్తుంది, గొల్లపూడి పంచాయతీ కింద వస్తుంది. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. మాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు కమిషన్ లేకుండా కూడా మా ప్రాపర్టీని డీల్ చేయండి అంటే ప్రమోషన్ యాడ్ చేస్తాము, సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. దీనికి గాను డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే ఇష్టపడి మీ ప్రాపర్టీని కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీ ప్రాపర్టీని మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదండి.
అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అంతేకాదండి, మీ దగ్గర ల్యాండ్స్ ఏమైనా ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదంటే మీ ల్యాండ్స్కి కన్స్ట్రక్షన్ కావాలంటే మేము బిల్డర్స్ అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలని చేయిస్తాము. లేదా మీకు కబోర్డ్స్ కావాలన్నా, లేదా సీలింగ్ వర్క్ కావాలన్నా, లేదా మెటీరియల్ మీ దగ్గర ఉంటే మేము లేబర్ని అరేంజ్ చేస్తాము. సో ఈ విధంగా అన్ని రకాల సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా ఫైనాన్స్ ఫైల్స్ కూడా చేస్తామండి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, apartment flats, venture lands, open lands, semi commercial, commercial, bank auction properties, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీకు ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. మీ డీల్స్ అన్ని కూడా క్లోజ్ చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి.